ఒక నిమిషం, మీరు అట్లే ఉండండి. సంధ్యారెడ్డి గారు
చెప్పండి.
ఉస్మానియాకి వెళ్ళారు. రేవంత్ రెడ్డి గారు 1000 కోట్లు కాదు ఎంతైనా పెడతాము, హార్వర్డ్ యూనివర్సిటీ రేంజ్లో మేము దాన్ని తయారు చేస్తామన్నారు. నిజంగా వాస్తవానికి ఉస్మానియా పేరుకే ఉస్మానియా, 100 ఏళ్ల చరిత్ర ఉంది. మరి పివి నరసింహారావు కావచ్చు, డాక్టర్ బిఆర్ అంబేద్కర్, అంటే ఇలా చెప్పుకుంటూ పోతే వాస్తవానికి ఒక లిస్టు చాలా పెద్ద లిస్టు ఉంటుంది. సో అలాంటి యూనివర్సిటీ మరి పాలకుల నిర్లక్ష్యమా లేకుంటే ఎందుకో కానీ మరి చాలామంది విద్యార్థి నాయకులు చెప్తున్నారు అక్కడ వర్షాకాలం వస్తే అక్కడ ఉండడానికి కూడా ఇబ్బంది ఉంది, అక్కడ రోడ్లలో బురద ఎక్కడక్కడ ఉండిపోతుంది. సో 20 సంవత్సరాల తర్వాత మీరు పోయారు, ఓకే, సీఎం రేవంత్ రెడ్డి పోయిందాన్ని అందరం అభినందిస్తున్నాం. 20 నెలల తర్వాత పోయారు, అది కూడా మనం చూడాల్సి ఉంది. ఎట్ the same time సో ఏం చెప్తారు మేడం?
20 సంవత్సరాలు నేను వక్తలు మాట్లాడింది మొత్తం విన్నానండి. నిజంగా ఇవాళ ఉస్మానియా యూనివర్సిటీలో 20 సంవత్సరాల తర్వాత అడుగుపెట్టిన సీఎం అంటే రేవంత్ రెడ్డి గారే. రేవంత్ రెడ్డి గారు రాజకీయాలు చేయడానికి యూనివర్సిటీకి వెళ్ళలేదండి. తెలంగాణ రాష్ట్రంలో ప్రజాపాలన భాగంగా యూనివర్సిటీ అనేది ఆయనకు తెలుసు. ఆయన విద్యార్థి దశ నుంచి ప్రైవేట్ స్కూళ్ళల్లో చదువుకొని అంగు ఆర్భాటాలతో పెరగలేదు. తెలంగాణకు పాలమూరు జిల్లా అంటే వెనకబడిన జిల్లా. ఆ భాష, లాంగ్వేజ్, ఇప్పుడు కేసీఆర్ గారిని ఎట్లా ఇష్టపడతారో భాష విషయంలో రేవంత్ రెడ్డి గారిని కూడా ఇష్టపడతారు. దాని భాష గురించి మాట్లాడతారు, ఆయన మాట్లాడే విధానం మాట్లాడతారు. ముళ్ళ కంచెలు వేసిండ్రు, దానికి నిదర్శనం అంటే ఒకటండి, సీఎం కాబట్టి ఒక సెక్యూరిటీ అనేది చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే భద్రతా విషయంలో ఉన్నారు. ఇప్పుడు కొన్ని సంఘాలు ఉంటాయండి, విద్యార్థి సంఘాలు ఉంటాయి. ఇప్పుడు బీఆర్ఎస్ కి సంబంధించిన సంఘాలు ఉంటాయి, హల్చల్ చేయడానికి ఉంటుంది. ఎందుకంటే గతంలో మా కేసీఆర్ రాలేదు, మా హరీష్ రావు రాలేదు, లేకపోతే మా కేటీఆర్ రాలేదు, రేవంత్ రెడ్డి గారు ఎట్లా వస్తారు అనేది కొంతమంది విద్యార్థులలో ఉంటది. అపోహలు తొలగించాలి. ఇది మన ప్రజాపాలన అనేది ఒక భరోసా ఇవ్వడానికి ఇవాళ రేవంత్ రెడ్డి గారు వెళ్ళారు. రేవంత్ రెడ్డి గారు మీరే చెప్తున్నారు అక్కడ చాలా సమస్యలు ఉన్నాయి. మరి ఆ సమస్యలు డైరెక్ట్ గా ఒక సీఎం గారు వెళ్ళి తెలుసుకున్నారంటే దానికి మనం అభినందించాలి. పార్టీని పక్కన పెట్టండి కొద్దిసేపు. ఎన్ని రోజులు పార్టీలు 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 అని చెప్పేసి విద్యార్థుల జీవితాలతో ఆడుకుంటారండి. ఇలా కోదండరామ్ గారి గురించి ఇలా రేవంత్ రెడ్డి గారు ఎంత చక్కగా మాట్లాడు. కోదండరామ్ గారు ఉద్యమంకు తెలంగాణ పిలుపు ఇస్తే కేసీఆర్ గారు వెళ్ళేవారు. ఇలా ఏది కార్యాచరణ కోదండరామ్ ఏం చేస్తే అది వెళ్ళేవాళ్ళు. ఈయన ఉద్యమ నాయకుడు కోదండరాం పిలుపునిచ్చిన ఎన్ని ఉద్యోగ సంఘాలకు మనం తెలంగాణ వచ్చినప్పుడు ఎంత కృషి చేసిండండి. వాస్తవం, రేవంత్ రెడ్డి గారు మాట్లాడింది వాస్తవము. వాళ్ళ ఇంట్లోనేమో ఇలా ఎవరు తెలంగాణ వస్తే నేను నా ముసలిదుంటా అన్నోళ్ళు ఇద్దరు పిల్లలు ఎడికెళ్ళి తీసుకొచ్చి ఒకరికి ఎంపీ ఒకరికి మినిస్టర్ ఇచ్చిండ్రు. ఎవరి సొమ్మది? ఇవాళ ప్రొఫెసర్ కోదండరామ్ గారు చాలా చాణక్యుడు. ఆయన మాట, ఆయన విధానాన్ని మనం గౌరవించాలి. మేము కాంగ్రెస్ పార్టీ ప్రతి ఒక్కరిని ఉద్యమకారులను, విద్యార్థులను గుండెల్లో పెట్టుకొని చూసుకోవాలని మేము అనుకుంటున్నాం. 1200 మంది విద్యార్థులు ఇలా చనిపోతే వాళ్ళ శవాల మీద పేలాలు ఏర్కొని తిన్న బీఆర్ఎస్ పార్టీ ఇవాళ రేవంత్ రెడ్డి గారు అక్కస ఆయన ఎవరు ఆయన మాట్లాడుతున్నారు? ఏం ఛార్జీలు పెంచిర్రయ్యా మీరు? ఇవాళ మేము కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చినాక డైట్ ఛార్జీలు మేము పెంచాం సార్. ఇవాళ మీరు చూడండి, తెలంగాణ ఇచ్చినప్పుడు ధనిక రాష్ట్రం ఉంటే 10 సంవత్సరాల తర్వాత 10 లక్షల కోట్ల అప్పు చేసిండ్రు. రూపాయి లేకుంటే ఇవాళ 20 నెలల పాలనలో ఒక్కొక్కటి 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 మెల్లమెల్ల మెల్లమెల్ల చేసుకుంటూ వస్తున్నాం.
ఒక్కటి చూపించండి, 10 లక్షల కోట్లకు సంబంధించి ఒకసారి చూపించండి.
ఇది ప్రజా పాలన అండి. ఏంటండి
10 లక్షల కోట్లు అన్నారు కదా, ఒకసారి చూపించండి దానికి అసలు ఏ బేస్ అన్నారు మీరు 10 లక్షల కోట్లు అని అప్పు?
సార్? ఒక నిమిషం, నాకు మీరు వాయిస్, మీరు ఎవరు మాట్లాడుతున్నారు నాకు కనిపించట్లేదు.
రామ్మూర్తి గారు, రామ్మూర్తి గారు,
నేను రామూర్తి పోలపల్లి మాట్లాడుతున్నా. ఒక్కసారి మీరు అడిగిన రెండు క్వశ్చన్స్ సమాధానం చెప్పండి.
నీకు చెప్పాల్సినంత సీన్ లేదు. నువ్వు అన్ని నువ్వు దొంగ మాటలు మాట్లాడుతావు, నీకు చెప్పాల్సినంత సీన్ లేదు.
నేను రెండు మీ దొంగలు ఎవరు దొంగ మాటలు? మీరు మహిళ కాబట్టి నేను ఊరుకుంటున్నా, మీరు దొంగ మాటలు మాట్లాడితే బాగుండదు.
దానికి ఒక వేదిక ఉంటది రా. కానీ మీరు మాట్లాడినప్పుడు నేను మాట్లాడలేదు, మీరు మాట్లాడినప్పుడు మీరు మధ్యలో రావద్దు.
మీరు రేవంత్ రెడ్డి భాష మాకు కూడా వచ్చు, అంతకంటే పెద్ద భాష వచ్చు మాకు.
ఇట్లా మీరు డైవర్ట్ చేసింది అనుకో నేను లెఫ్ట్ అయిపోతా.
ఏదైతే తాట తీస్తాం, తంతాం, గుత్తాం, తీట, అదే విధంగా బేగులు మెట్లేసుకుందాం, బట్టలు ఇప్పి కొడతాం,
నేను లెఫ్ట్. శ్రీనివాస్ గారు, శ్రీనివాస్ గారు, శ్రీనివాస్ గారు, శ్రీనివాస్ గారు, వాళ్ళ ఆయనను కంట్రోల్ చేయండి. మేము చెప్పాల్సిన భావన, మేము చెప్పాల్సింది మేము చెప్తాము.
మహిళా జర్నలిస్టులను ఒక సాటి మహిళ నువ్వు ఎట్లా ఏ విధంగా మాట్లాడతావు నువ్వు?
మీరు మధ్యలో వస్తే మాత్రం నేను మాత్రం లెఫ్ట్ అవుతాను.
అదే విధంగా కొరడాతో కొడతాం, అదే విధంగా ఈ భాషకే తెలంగాణ గ్రామాలు హైదరాబాద్ లో బండ బూతులు తిడుతున్నారు ముఖ్యమంత్రిని.
ఎందుకంటే మా భావజాలాన్ని అడ్డుకుంటే మాత్రం ఎట్టి పరిస్థితుల్లో కూడా వినండి వినండి. శ్రీనివాస్ గారు, శ్రీనివాస్ గారు,
రామ్మూర్తి గారు, రామ్మూర్తి గారు, రామ్మూర్తి గారు, రామ్మూర్తి
ఇజ్జత్ మానం పోతున్నది ఒక ముఖ్యమంత్రిని చెప్పుకొని
శ్రీనివాస్ గారు,
గారు, రామ్మూర్తి గారు,
ఏం మాట్లాడతారండి మీరు? ఒక ఏంటంటే ఒక సాటి మహిళ
శ్రీనివాస్ గారు,
రామ్మూర్తి గారు,
ఉండి
శ్రీనివాస్ గారు,
రామ్మూర్తి గారు, రామ్మూర్తి గారు,
మహిళా జర్నలిస్టులు చేస్తే ఆఖరికి ఆశా
యాంకర్ శ్రీనివాస్ గారు, మీకే చెప్పేది, వాళ్ళని కంట్రోల్ చేయండి.
రామ్మూర్తి గారు, సంధ్యారెడ్డి గారు, మీరు ఒక్క నిమిషం ఆగండి.
కార్యకర్తలను రోడ్ల మీద
సంధ్యారెడ్డి గారు మీరు ఆగండి,
మీరు కంట్రోల్ చేయకపోతే ఎందుకంటే
అవమానిస్తే మీరు ఎక్కడ పోయినరు?
మీరు ఆగండి.
కాంగ్రెస్ పార్టీని పిలుస్తారు?
అదే విధంగా బెటాలియన్ కానిస్టేబుల్ మహిళలను వాళ్ళ భార్యలను అవమానిస్తే పోయినరు.
మాట్లాడుకోండి, మీరే మాట్లాడుకోండి, మాట్లాడుకోండి.
ఏం మాట్లాడతారండి? ఏం మాట్లాడతారు? నాకు అర్థం కాదు కానీ కాదండి, ఆశా వర్గాలను రోడ్ల మీద అట్లే ఉంటది, ఇక సమాధానాలు ఉండవు.
రామ్మూర్తి గారు, రామ్మూర్తి గారు, రామ్మూర్తి గారు, ఆవిడ రామ్మూర్తి గారు, ఆవిడ మాట్లాడిన తర్వాత మీరు మాట్లాడండి, ఒక్క నిమిషం మీరు ఆగండి.
ఏం మాట్లాడతారండి? ఏం మాట్లాడండి? అన్ని అబద్ధాలు.
మీరిద్దరు మాట్లాడుకుంటే ఎవరేం మాట్లాడుతాం కన్ఫ్యూజ్.
20 ఏళ్ళ నుంచి పోలేదంటే నేను ఆల్రెడీ సాక్ష్యాలు చూసిన తర్వాత కూడా ఆమె ఇవ్వాలి రాలేదంటారు. గౌరవ కేసీఆర్ గారు, ప్రణబ్ ముఖర్జీ గారు వచ్చి చూసినారు.
రామ్మూర్తి గారు వెయిట్ Wait wait.
అదే విధంగా 20 నెలల కింద వచ్చినాడు, 20 నెలల కింద వచ్చినాడు, 20 ఏళ్ళ నుంచి పోలేదంటే నేను ఆల్రెడీ చూపించినా కదా.
రామ్మూర్తి గారు, రామ్మూర్తి గారు,
చూపించిన తర్వాత కూడా మళ్ళీ అదే, మళ్ళీ 20 సంవత్సరాల నుంచి మీరు అదే అంటారు, మేము ప్యానెల్ ఉన్న మిగతా వాళ్ళు అదే అంటారు.
రామ్మూర్తి గారు, రామ్మూర్తి గారు, డిబేట్ డికోరం మెయింటైన్ చేయండి.
ఏంటంటే 20 లేదండి, ఒకటే మాట అండి, ఒకటే డెకోరం పాటిస్తున్నా, కానీ ఇష్టం వచ్చినట్టు
ఆ డెకోరం మెయింటైన్ చేయండి. ఇప్పుడు ఆవిడ మాట్లాడిన తర్వాత మీరు రామ్మూర్తి గారు, రామ్మూర్తి గారు మీరు
పరుష పదజాలంతో తిట్టడం కరెక్ట్ కాదు. ఆమె ఏం మాట్లాడుతుందండి? ఇప్పుడు మహిళ, సాటి మహిళ కాబట్టి ఇప్పుడు మహిళల్లో తల్లిని, చెల్లెని, అక్కని ఒక్క నిమిషం ఆగండి, ఒక్క నిమిషం ఆగండి, ఒక్క నిమిషం.
రైట్ రైట్, ఆమె ఇప్పుడు లేదు, ఆమె వెళ్ళిపోయారు, ఆమె వెళ్ళిపోయారు. రామ్మూర్తి గారు వెయిట్, ఒక నిమిషం ఆగండి.
వెళ్ళిపోయారు కానీ నేను వెళ్ళిపోయాను, నేను ఏమంటా వెళ్ళిపోతాను, ఎందుకంటే తట్టుకోలేదు, నిజాలు చెప్తే తట్టుకోలేదు.
మీరు ఆగండి, మీరు ఆగండి, ఒక నిమిషం ఆగండి, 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 మీరు ఆగండి, మీరు ఆగండి. కోటేశ్వరరావు సార్, కోదండరాం విషయంలో ఎట్లా చూద్దాం సార్? దాంట్లో మరి బీఆర్ఎస్ ఆయన ఎమ్మెల్సీగా ఆయన ప్రక్రియ కావచ్చు, తర్వాత ఆయన ఇప్పుడు కోర్టు సుప్రీంకోర్టుకు బీఆర్ఎస్ వెళ్ళడం కావచ్చు, దీన్ని ఈ ప్రక్రియను అంతా ఎట్లా చూద్దాం సార్?
ఇప్పుడు కోర్టులు అనేటువంటివి తమ ముందున్నటువంటి సాంకేతిక పరమైనటువంటి అంశాల ప్రాతిపదికన తీర్పులు ఇస్తున్నాయి.
సార్
దానికి ఫిట్ కానప్పుడు వ్యతిరేకమైనటువంటి తీర్పులు ఇస్తున్నాయి, ఫిట్గా ఉంటే అనుకూలమైనటువంటి ఇస్తున్నాయి. ఇక్కడ ప్రొసీజర్కి సంబంధించి కోదండరామ్ విషయంలో, అదేవిధంగా జర్నలిస్టు జహీర్ అలీ ఖాన్ విషయంలో తీర్పిచ్చారు. వాటిని అధిగమించి రాబోయేటువంటి రోజుల్లో మళ్ళా అటువంటి సమస్య తలెత్తకుండా అవసరమైనటువంటి చర్యలు తీసుకొని తిరిగి మేము నియమిస్తాము అనేటువంటిది రేవంత్ రెడ్డి గారు చెప్పినటువంటి మాటల సారాంశం. అందుకని దాన్ని ఆ విధంగానే తీసుకోవాలి అనేది నేను చెప్పదలుచుకున్నాను. రెండోది, రామ్మూర్తి గారు 20 ఏళ్లలో ఏ సీఎం వెళ్ళలేదు, మా సీఎం వెళ్ళారు అని చెప్పేసి చెప్పారు. సీఎం సొంత కార్యక్రమం కాదది. 100 సంవత్సరాల ఉస్మానియా యూనివర్సిటీ ఉత్సవాల సందర్భంగా రాష్ట్రపతి ప్రణబ్ ముఖర్జీ వచ్చినటువంటి సమయంలో ఆయన వెళ్ళారు. అప్పుడు జరిగినటువంటి తీరుతెన్నులు చూసినప్పుడు అది కేసీఆర్కి అది గౌరవప్రదంగా ఉందా లేదా అనేటువంటిది నేను చెప్పదలుచుకున్నాను. మొట్టమొదట ప్రణబ్ ముఖర్జీతో పాటు గవర్నర్గా ఉన్నటువంటి, ఆ రోజు గవర్నర్గా ఉన్నటువంటి నరసింహన్, అదేవిధంగా కేసీఆర్ ముఖ్యమంత్రి మాట్లాడతారు అనేటువంటి కార్యక్రమాన్ని నిర్ణయించారు.